Very good afternoon. So ఈరోజు ఒక చిన్న ఇది చెప్తా, న్యూస్ పేపర్ చదవడం ఎలా. దయచేసి కొత్త గ్రూప్స్ వచ్చేవాళ్ళు, గ్రూప్ అంటే ఇటు సైడ్ వచ్చే వాళ్ళకు డిఎస్సి అని ఎవరైనా కరెంట్ అఫైర్స్ అనేది దానికి news paper mandatory thing. Mandatory ఎందుకన్నా అంటే నువ్వు డైలీ ఒక న్యూస్ పేపర్ చదివితే ఈ న్యూస్ పేపర్లో మల్టిపుల్ థింగ్స్ ఉంటాయి. మీకు చూసినట్లయితే రాష్ట్ర రాష్ట్ర రాజకీయాలు, రా బా అంటే నేషనల్ పాలిటిక్స్, నెక్స్ట్ వాళ్ళు చేసే చట్టాలు, ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఇండియన్ పాలిటీలో ఒక ఆర్టికల్ ఉంది. సపోజ్ టేక్ ఎగ్జాంపుల్ గవర్నర్, గవర్నర్కు సంబంధించినటువంటి బిల్లులు జాప్యం అనేది జరుగుతుంది స్టేట్లో, అది రాష్ట్రపతికి పోయింది. సో ఆ డీటెయిల్ అంతా పడుతుంది మీకు. గవర్నర్ దగ్గరికి పోవడానికి ముందు ఏమవుతుంది, ఇట్లా పంపుతారు, గవర్నర్ మళ్ళీ రిటర్న్ పంపితే వీళ్ళు సమ్మతించాలి, దాని మీద డిబేట్ అవుతుంది. ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం ఈ అధికారం అది చెప్తుంది, article two one two not one ప్రకారం ఇది అది చెప్తుంది. ఇవన్నీ కూడా న్యూస్ పేపర్లో ఖచ్చితంగా పడతాయి. సో ఒక న్యూస్ పేపర్ అనేది నువ్వు అన్ని సబ్జెక్టులు కలిపి చదివినట్టే, న్యూస్ పేపర్ కన్ఫామ్గా మొత్తం అన్నీ చదివితే. సో బేసికల్లీ ఇది ఫస్ట్ పేపర్. ఓకే, మీకు అర్థమవుతుందో లేదో మిర్రర్ ఇమేజ్ వస్తుంది ఇందులో. సో అయినా కూడా నేను ప్రయత్ ప్రయత్నిస్తా. ఇప్పుడు ఇక్కడ మెయిన్ హెడ్డింగ్ పడుతుంది, వార్త, ముఖ్యమైన వార్త పడుతుంది. సో ఇందులో నైంటీ పర్సెంట్ ఇంపార్టెంట్ థింగ్సే ఉంటాయి ఈ పేపర్లో. ఎగ్జామ్కి పనికొచ్చేటి దాదాపు అన్నీ ఇందులో పడతాయి. ఎస్పెషల్లీ రాష్ట్రానికి సంబంధించినవి చాలా పడతాయి, నేషనల్ కూడా అక్కడక్కడ పడతాయి. ఈ వరదలు వచ్చినాయి ఇలాంటివి కొంచెం తక్కువనే చూసుకోవచ్చు. నెక్స్ట్ రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఏమి ఓపెన్ చేసిండు ఏమి ఓపెన్ చేయలేదో అది పడుతుంది. నెక్స్ట్ ప్రతిపక్షాల గురించి కూడా పడతాయి, అవంతా అవసరం లేదు. ఇంటర్నేషనల్ పాలిటిక్స్ గురించి పడతాయి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి, ఉక్రెయిన్ ఘర్షణ మోడీ యుద్ధమే అనమాట. సో ఇది అమెరికా ఏమంటుంది దీని మీద అనేది చర్చ. సో ఇట్లా అనమాట వన్ బై వన్ పడుతుంది. ఈ రెండు పేపర్లలో, ఈ రెండు ఈ పేపర్లలో ఈ పేపర్లలో కనబడుతుందా, ఇదంతా కూడా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంటుంది నైంటీ పర్సెంట్. ఓకే, అన్లెస్ ఎప్పుడన్నా కొంచెం అటు ఇటు వచ్చే మ్యాటర్ ఉంటుంది. బట్ ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే పర్యావరణ పోటీల దరఖాస్తులో జనగామ జిల్లాదే అగ్రస్థానం అని చెప్పి పడ్డది. ఓకేనా, ఇట్లా. సో ఇంకా కొన్ని ఏమంటారు పార్టీల గురించి కూడా పడతాయి, అది అంత అవసరం లేదు. Mostly supreme court, state high court ఏమేమి చెప్పింది, తీర్పులు ఏమేమి వచ్చినాయి అన్నీ ఈ రెండు పేపర్లు అలా పడతాయి. ఓకే, నెక్స్ట్ ఇది మెయిన్గా మీరు ఇప్పుడు బ్రిక్స్ సమావేశమైనా, నెక్స్ట్ ఇంటర్నేషనల్ అఫైర్స్ అయినా, ఏదైనా ఎఫ్టీ అయినా, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఉంటాయి కదా, ఏది జరిగినా కూడా దాని మీద ఆ మూ ఆ వారంలో హాట్ డిబేట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఏమొచ్చిందంటే మనకు జన్ధన్ ఖాతాల గురించి వచ్చింది. ఈ జన్ధన్ ఖాతాలలో మీరు చూసినట్లయితే ఇప్పుడు ప్రధాన పదవిని మోడీ మోడీ గారు చేపట్టిన వెంటనే రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ పథకం ప్రారంభించిందని కూడా ఇక్కడ ఇచ్చిండు. సో అది పీవైకి బిట్టు. సో మీకు ఇది చదువుతుంటే మీకు ఆ స్కీమ్ కూడా వస్తుంది. ఓకేనా, అర్థమైందా? సో ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు స్వదేశీ స్వదేశీ అని అంటారు ఒక రెండు మూడు రోజుల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వదేశీ గురించి కూడా పడ్డది. సో ఇట్లా చెరువుల గురించి పడ్డది. చెరువులు తెలంగాణలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఇది దీని ఆవశ్యక ఏంది అనేది మీకు మిషన్ భగీరథలో కనుక మెయిన్స్ క్వశ్చన్లో రాసినట్లయితే మీకు అది దాని మీద ఏమంటారు ఏమంటారు మీకు అది నాలెడ్జ్ అనేది దానికి ఉపయోగపడుతుంది ఈ ఆర్టికల్స్ అన్ని. ఓకే, ఇది మోస్ట్లీ డిస్ట్రిక్ట్ ఉంటుంది, ఇదంతా ఉండదు. ఇందులో ఒక ఒక్కొక్కసారి స్కీమ్స్ పడుతుంటాయి. ఇప్పుడు మిడ్ డే మీల్స్ ఉంటాయి కదా, మధ్యాహ్నం భోజనం, కలెక్టర్ పోయి చెక్ చేసిరు, అలాంటి స్కీమ్స్ ఇందులో పడుతుంటాయి. ఓకే, డిస్ట్రిక్ట్ ఎడిషన్లో. నెక్స్ట్ ఈ మధ్య పేపర్ ఉంటుంది కదా, ఇది అంత మోస్ట్ యూజ్లెస్ అనమాట. ఇది ఓన్లీ ఉత్తా పడుతుంటాయి. సో పెద్ద అవసరం లేదు. ఇక్కడికి వచ్చేసి మీకు సిరి అను ఈరోజు ఈ వచ్చింది, సో ఇది అవసరం లేదు. బట్ ఇక్కడ చూడండి, ఈనాడుది ఏమంటారు, ప్రతిభ ప్రతిభ అని వస్తుంది. ఖచ్చితంగా ఈ ఎడిషన్ ఖచ్చితంగా చూసుకోవాలి మీరు, ninety nine percent. Okay, next ఇప్పుడు ఇక్కడ ఇది కూడా కొంచెం ఈ వసుంధర అవసరం, ఇది అవసరం లేదు కానీ జస్ట్ వచ్చింది మధ్యలో. నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇప్పుడు హైకోర్టుకు సంబంధించిన న్యూస్ ఇందులో పడింది. ఓకే, సో ఇదంతా వరదలు ఉన్నాయి కాబట్టి ఈరోజు పెద్దగా న్యూస్ లేదు ఈ పేపర్లల్లో, మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తాను. క్రీడల్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని కరెంట్ అఫైర్స్లో భాగంగా ఏదైతే ఆ కప్పు జరుగుతుందో, ఇప్పుడు ఆసియా కప్ ఉంది, kho kho first time world cup అయింది, చెస్ ఫస్ట్ టైం ఛాంపియన్షిప్ అయింది అనుకో ఇండియాలో, అలాంటి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఇండియాలో జరిగే ఈవెంట్లు. ఒకవేళ కామన్వెల్త్ లాంటి ఇవి ఉన్నాయనుకో, వాటిలో మన పద మెడల్స్ ఎన్ని, ఏవేవి ఎన్ని వచ్చినాయి అనేది ఈ పేజ్ నుంచి మీరు సేకరించాల్సి వస్తుంది. ఓకేనా, ఇక ఈ బిజినెస్ పేజ్ అవసరం లేదు. ఇక్కడైతే మోస్ట్లీ సుప్రీంకోర్టు లాంటివి పడతాయి. సో ఈనాడులో ఇక్కడ ఒక చిన్న బాక్సెస్లో ఒక రెండు మూడు పడతాయి ఎప్పుడైనా. ఐఐటికి సంబంధించిన నెక్స్ట్ ఇంకా ఉంటాయి కదా, ఇన్నోవేషన్, సైన్స్ అండ్ టెక్ అలాంటివి పడుతూ ఉంటాయి. అర్థమైందా? ఇదైతే లాస్ట్ పెద్దగా అవసరం లేదు ఈరోజు. Next coming to Sakshi. ఈరోజు యాక్చువల్లీ వరదలు పడ్డాయి, జస్ట్ చూపిద్దామని చూపిస్తున్నా. అంతా వరదల గురించే ఉంది. సాక్షిలో మెయిన్గా నాకు ఇష్టమైనది ఏంటంటే ఈ ఆర్టికల్స్. ఇప్పుడు అమెరికా గురించి మొత్తం రాసింది ఇవాళ, మీరు చూస్తారా, ట్రంప్ మోడీది అట్లా. ఇక్కడేమో లోకల్గా మనకు గద్దర్ లాంటి వాళ్ళు ఫేమస్ పర్సనాలిటీస్ ఉంటాయి కదా, వాళ్ళతో కూడా వస్తుంది. ఇప్పుడు ఏదైనా దినోత్సవం ఉందనుకో అది కూడా పడుతుంది. సో ఇదైతే most important paper in Sakshi. ఇగో ఈ పేపర్ ఒకటే సింగిల్ పేపర్ వస్తుంది. ఎక్కడ అంటే మనకు ఈ డిస్టిక్ ఎడిషన్ ముందర పేపరు. ఇందులో ఖచ్చితంగా ఒక పది వార్తలు వచ్చినాయి అనుకో, ఎనిమిది ఇంపార్టెంట్ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఎనీ టైం. ఇంకా ఈ డిస్టిక్ పేపర్ అనేది అవసరం లేదు పెద్దగా ఇట్లా. సో ఈ ఎగుమతికి సంబంధించినటువంటి, ఎకానమీకి సంబంధించినటువంటి సాక్షిలో బాగా పడతాయి బిజినెస్లో. ఓకే, ఎకానమీకి సంబంధించినటువంటి రెపో రేట్ ఏంది, రుణగ్రహీతలు అంటాడు, రుణదాతలు అంటారు. మీరు డైరెక్ట్ ఎగ్జామ్లో చదివారు అనుకో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా డైలీ న్యూస్ పేపర్ చదువుకున్నారు అనుకో అన్నీ పోతాయి. ఇప్పుడు ఈ విధంగా చదివినట్లయితే మీరు న్యూస్ పేపరు మీకు ఇప్పుడు పాలిటీ కవర్ అవుతుంది, ఆర్టికల్స్ అన్నీ కవర్ అవుతాయి, జాగ్రఫీ కవర్ అవుతుంది. ఇప్పుడు ఒక కార్ చిచ్చు ఇన్ అర్జెంటీనా అని పడ్డది అనుకోండి, మీకు ఆ రోజు అర్జెంటీనా యొక్క బార్డర్స్ అన్ని మీరు చూసుకోవాలి. అర్థమైందా? అర్జెంటీనా కార్ చిచ్చు కదా అని వదిలేసొద్దు. నీకు ఏంటంటే ప్లేసెస్ ఇన్ న్యూస్ అంటే అది న్యూస్లో ఉంది, ఓకే, ఆ విధంగా ప్రిపేర్ కావాలి మ్యాప్ జాగ్రఫీ పరంగా. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ. ఎకానమీకి వచ్చేసి మీకు repo rate, reverse repo rate, banks ఎంత ఉన్నాయి, ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ అమెరికాలో ఎఫ్బిఐ రేట్లు తగ్గించింది అనుకో, మన ఇండియన్ మీద ఇండియన్ ఎకానమీ మీద పడే ఆ ప్రభావం ఎలాంటిది, ఇలాంటివన్నీ కూడా ఎకానమీలో ఉంటాయి. ఓకే, స్టేట్కి వచ్చేసరికి మీకు మొత్తం పడుతుంది ఖచ్చితంగా. ఈనాడు సాక్షిలో కనుక మీరు చూసినట్లయితే ఒక్కొక్క పేపర్లో అది పడుతుంది, ప్రతిభల ఆర్టికల్స్ పడతాయి. స్టేట్ చాలా బాగుంటాయి, తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి అయినా, సమాజమైనా, ఆర్థిక వ్యవస్థ అయినా అన్నీ కూడా. ఓకే, ఆ విధంగా ఒక రెండు పేపర్లు నువ్వు రోజు చదివినట్లయితే దాదాపు మీకు ఎంత లేదన్నా ఎంత లేదన్నా అన్ని పేపర్స్ ఆల్మోస్ట్ అన్ని పేపర్స్ కవర్ అవుతాయి అన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే డైలీ న్యూస్ పేపర్ చదువుకోండి. ప్రిపరేషన్ మీకు కొంచెం అంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ వస్తలేదు అన్న వాళ్ళు కూడా అందరికీ చెప్తున్నా, న్యూస్ పేపర్ అనేది మ్యాండేటరీ. మీ న్యూస్ పేపర్తో టచ్లో ఉంటే మీ సబ్జెక్ట్తో టచ్లో ఉన్నట్టే. అంటే నైన్ మొత్తం నేను ప్రిపరేషన్ అని చెప్తలేను, ఒక టెన్ పర్సెంట్ అన్న టచ్లో ఉన్నట్టే ఖచ్చితంగా. న్యూస్ పేపర్ అంతా ఇంపార్టెంట్ ప్రతి ఎగ్జామ్కి, ఏ ఎగ్జామ్ అయినా current affairs primary thing news paper. Okay, నేను రికమెండ్ చేసేది ఈనాడు, సాక్షి. ఓకే, ఈ రెండు పేపర్లు.